నెల్లూరు నగరపాలక సంస్థ ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్ స్థానిక నలభై ఐదవ డివిజన్ పరిధిలో అధికారులతో కలిసి వివిధ ప్రాంతాలలో సుడిగాలి పర్యటన జరిపారు. అధికారులతో కలిసి ఆత్మకూరు బస్టాండ్ వద్ద సులభ్ కాంప్లెక్స్ స్థల పరిశీలన చేశారు. ఆత్మకూరు బస్టాండు అనుసంధానంగా ఉన్న రోడ్డు పూర్తి స్థాయిలో దెబ్బతిని ఉన్న కారణంగా నూతన రోడ్డును ఇరవై తొమ్మిది లక్షల రూపాయలతో నిర్మించేందుకు మంత్రివర్యులు ఆదేశాలు జారీ చేసి ఉన్నారని, నిర్మాణ పనులను అతి త్వరలో ప్రారంభించి పూర్తి చేసేలా పర్యవేక్షించనున్నామని మేయర్ ప్రకటించారు. అదేవిధంగా డివిజన్ పరిధిలోని వెంకటరామాపురం ప్రాంతంలో రైల్వే స్థలానికి నగరపాలక సంస్థకు సంబంధించిన స్థలానికి మధ్యలో పిచ్చి మొక్కలు పెరిగి రాత్రిపూట అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారుతుందన్న స్థానిక అసోసియేషన్ వాసుల ఫిర్యాదు మేరకు ఆ ప్రాంతంలో పర్యటించి పరిస్థితిని పరిశీలించామని మేయర్ తెలిపారు. రైల్వే విభాగం అధికారులు, నెల్లూరు నగరపాలక సంస్థ అధికారులు, సర్వేయర్లతో పూర్తి స్థాయిలో సర్వే చేయించి సమస్యాత్మకంగా ఉన్న ఆ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి రోడ్డు నిర్మాణం చేయనున్నామని మేయర్ వెల్లడించారు. ఆయన వెంట డివిజన్ నాయకులు, కార్యకర్తలు, నెల్లూరు నగరపాలక సంస్థ వార్డు సచివాలయ అదనపు కమిషనర్ హిమబిందు, ఇంజనీరింగ్ విభాగం S E Rahamtujani, D E Raghuram, city planner Raghunatharao సిబ్బంది ఉన్నారు.
నేలమట్టం చేసేస్తారు.
అదే ఎప్పుడు
ఎందుకు ఆగారంటే వాళ్ళు మాకు యాక్సెస్ ఇవ్వమని చెప్పారు.
ఊరోళ్ళు
ఆర్టీసీ ఆర్టీసీ వాళ్ళు యాక్సెస్ ఇవ్వము, వాళ్ళేంది ఇచ్చేది, నువ్వు కట్టించేసాను అన్నాడు. ఇప్పుడు వచ్చినాడు అగ్రిమెంట్కి, అగ్రిమెంట్కి ఇచ్చేస్తాను, స్టార్ట్ చేస్తాను. లోపల ఇద్దరు టాయిలెట్ ఉన్నారు కదా, యాక్సెస్ ఇస్తే ఎట్లా మా ఫుట్బాల్ పోతుంది అని చెప్పేసి వాళ్ళ మీద తగల పెడుతున్నారు. నాకు లెటర్ పంపించింది, పర్మిషన్ వస్తే తర్వాత మనం పర్మిషన్ తెచ్చుకుందాం. ముందు మీరు వాళ్ళకి సంబంధం లేకుండా మనకు ఈరోజు.
ముందు పని చేసాం, పని చేయించాం సార్. ఈరోజు నెల్లూరు నగరంలోని నలభై ఐదవ డివిజన్లో వివిధ ప్రాంతాలు సందర్శించడం జరిగింది. గౌరవ రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు పది రోజుల క్రితం ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు, అదేవిధంగా R T C zonal chairman Bharatiya Janata Party రాష్ట్ర నాయకులు సన్నపరెడ్డి సురేష్ రెడ్డి గారు కొన్ని సమస్యలు గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. సన్నపరెడ్డి సురేష్ రెడ్డి గారు, సార్, సుదూర ప్రాంతాల నుంచి ఆత్మకూరు బస్టాండ్కి చుట్టుపక్కల పల్లెటూరుల నుంచి వివిధ ప్రాంతాల నుంచి పురుషులు మహిళలు అనేక మంది ఇక్కడికి వస్తుంటారు. సరైనటువంటి టాయిలెట్ సౌకర్యం లేదు. దయచేసి మీరు మా ఆత్మకూరు బస్టాండ్కి ఆనుకొని ఒక సులభ్ కాంప్లెక్స్ ద్వారా కానీ కార్పొరేషన్ ద్వారా కానీ ఈ ప్రాంతంలో టాయిలెట్స్ కావాలా అని చెప్పి వారు విజ్ఞప్తి చేసిన దాని మీద అధికారులు పిలిచి మాట్లాడి దాన్ని కూడా శాంక్షన్ చేయించారు నారాయణ సార్ గారు. త్వరలోనే శంకుస్థాపన జరుగుతుంది. ప్రజల అవసరాల కోసం జిల్లాలోని మారుమూల ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తున్నటువంటి ప్రజలు అవసరాల కోసం ఇక్కడ సులభ్ కాంప్లెక్స్ ఒకటి త్వరలో శంకుస్థాపన చేయబోతున్నారు. అదే మాదిరిగా ఇప్పుడు మనం ఏదైతే నిలబడుకున్నాం ఈ రోడ్డు, మెయిన్ రోడ్ నుంచి ఇక్కడ వరకు ఈ రోడ్డు ఎప్పుడో ఎన్నో సంవత్సరాల క్రితం వేసినటువంటి రోడ్డు, చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్పి ఇక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలందరూ కూడా గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చారు. తక్షణమే అధికారులకి ఆదేశాలు ఇచ్చి మంత్రి గారు ఈ రోడ్డుకి సంబంధించి ఇరవై తొమ్మిది లక్షల రూపాయలతో టెండర్ కూడా పూర్తయిపోయింది. తొందరలోనే సార్ వచ్చి ఈ పనులకు కూడా శంకుస్థాపన చేయడం జరుగుతుంది. వీలైనంత త్వరలో రెండు మూడు రోజులున్నా లేకపోతే వారం లోపల ఈ పనులకు కూడా శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా వెంకటరామాపురంలో ఆ అసోసియేషన్ ప్రతినిధులు అందరూ వచ్చి గౌరవ మంత్రి గారిని కలిసి రైల్వే స్థలానికి మా లేఅవుట్కి మధ్యలో చాలా ప్రభుత్వ భూమి ఉంది, లేఅవుట్ రోడ్డు, పిచ్చి మొక్కలని మొలిచి రాత్రులు అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఈ ప్రాంతంలో మేము ఈ దీనివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం ఇక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలందరూ అని చెప్తే అధికారులకి మాకు అందరికీ ఆదేశాలు ఇచ్చారు. నేరుగా పోయి పరిశీలించి వాస్తవాలు ఏదో గమనించి ఏం చర్యలు తీసుకోవాలా చూసి పనులు చేయమని చెప్పి మాకు అన్ని అధికారులందరికీ కూడా ఆదేశాలు ఇచ్చారు. దానికోసం ఈరోజు వచ్చాం, స్వయంగా పరిశీలించాం. అటు రెవెన్యూ అధికారులు, రైల్వే అధికారులు, మున్సిపల్ అధికారులు అందరం కలిసి ఆ ప్రాంతాన్ని పరిశీలించాం. స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, ఈ వార్డుకి చూస్తున్నటువంటి సుజన్ గారు కావచ్చు, cluster incharge doctor Ravi sir కావచ్చు, వీరందరితో కలిసి ఆ ప్రాంతాన్ని అంతా కూడా అందరూ అన్ని శాఖల అధికారులు పరిశీలించడం జరిగింది. సర్వే చేయమని చెప్పాం. రైల్వే స్థలం ఎక్కడి వరకు ఉంది, రైల్వే స్థలం తర్వాత మన స్థలం ఎక్కడి వరకు ఉందని సర్వే చేసిన వెంటనే అది కూడా మొత్తం క్లీన్ చేసి తదుపరి రోడ్డు వేసే కార్యక్రమాన్ని కూడా చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవే కాకుండా నెల్లూరు నగర నియోజకవర్గంలో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు నారాయణ సార్ గారు. అనేక రకాల ప్రభుత్వ స్కూల్స్ దగ్గర నుంచి, పార్కుల దగ్గర నుంచి, రోడ్ల దగ్గర నుంచి, డ్రైన్ల దగ్గర నుంచి, స్ట్రీట్ లైటింగ్ దగ్గర నుంచి, డ్రింకింగ్ వాటర్ దగ్గర నుంచి ప్రజలకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల కల్పనలో నెల్లూరు నగర నియోజకవర్గం అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్తున్నారు. అటు సంక్షేమ కార్యక్రమాల తోడు అభివృద్ధి కార్యక్రమాలు కూడా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరి ఆశీస్సులు, మీ అందరి దీవెనలు అటు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పాటు కూటమి ప్రభుత్వానికి, నెల్లూరు నగరం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గౌరవ మంత్రి నారాయణ సార్ గారు కావచ్చు, పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహిస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, మీ ఆశీస్సులు అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
నాకు దైవ సమానులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాద బలంతో I T మరియు విద్యాశాఖ మంత్రివర్యులు యువ నాయకులు గౌరవనీయులైన శ్రీ నారా లోకేష్ బాబు గారి దీవెనలతో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పెద్దలందరి సహకారంతో నా శ్రేయోభిలాషుల ఆశయంతో మీ అందరి ఆశీర్వాదంతో నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్ గా పదవీ ప్రమాణ స్వీకారం చేయుచున్న శుభ సందర్భంగా మీ అందరి ఆగమనాన్ని, ఆశీర్వాదాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫిబ్రవరి ఒకటో తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు సిపిఆర్ కళ్యాణ మండపం, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు. మీ రాక కోసం ఎదురు చూసే మేకపాటి శాంతికుమారి, నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్.